Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Visakha ఉక్కు ఫ్యాక్టరీపై ఏపీ బీజేపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. స్టీల్ ప్లాంట్ ని లాభాల బాటలోకి తీసుకొచ్చేందుకు తీసుకోవాల్సిన చర్యలకు శ్రీకారం చుట్టింది. స్టీల్ ప్లాంట్ యాక్షన్ ప్లాన్ కు సంబంధించి రిపోర్టుతో కేంద్ర ఉక్కు శాఖ మంత్రికి లేఖ అందజేసింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే సెంటిమెంట్ ని కుమారస్వామికి వివరించి అమ్మకం వద్దు, అభివృద్ధి చేద్దామనే స్లోగన్ ను తెరపైకి తేవడం ఉక్కు ఫ్యాక్టరీకి ఇప్పుడు ఊపిరిపోస్తోంది.
విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు ఏపీ బీజేపీ నడుం బిగించింది. ఇటు ఏపీలో కూటమి సర్కార్, అటు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో చర్చనీయాంశంగా మారిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అంశంపై ముందుగానే ఫోకస్ పెట్టింది. విశాఖ స్టీల్ ప్లాంట్ను రక్షించడమే లక్ష్యంగా ఢిల్లీలో పావులు కదుపుతోంది. దానిలో భాగంగా ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి సారథ్యంలోని పలువురు నేతల బృందం కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామిని కలిసింది. ఏపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి Srinivasa Varma, Purandeswari, BJP MP CM Ramesh, AP BJP ప్రధాన కార్యదర్శి సాగే కాశీ విశ్వనాథరాజు ఢిల్లీలో కుమారస్వామితో భేటీ అయి విశాఖ స్టీల్ ప్లాంట్ యాక్షన్ ప్లాన్పై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని సెయిల్లో విలీనం చేయాలని కోరుతూ వినతి పత్రం సమర్పించారు. అదే సమయంలో స్టీల్ ప్లాంట్ విశిష్టతతో పాటు సెంటిమెంటును కుమారస్వామికి వివరించారు. స్టీల్ ప్లాంట్ అమ్మకం నిర్ణయాన్ని పక్కన పెట్టి లాభాల బాటలో పెట్టేందుకు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు అవసరమైన అంశాలతో కేంద్ర మంత్రికి లేఖ అందజేశారు ఏపీ బీజేపీ నేతలు. ఇక ఏపీ బీజేపీ నేతల విజ్ఞప్తిపై సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి కుమారస్వామి అధికారులతో చర్చించి 2 నెలల్లో మరోసారి భేటీ అవుదామని చెప్పారు. అదే సమయంలో విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు గతంలో ఇచ్చిన వినతుల ఆధారంగా అధికార యంత్రాంగంతో చర్చలు జరిపిన విషయాన్ని ఏపీ బీజేపీ నేతలకు వివరించారు కుమారస్వామి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమం నుంచి వచ్చిన ఒక భారీ పరిశ్రమని గుర్తు చేశారు. అందుకే ఆంధ్రుల సెంటిమెంటును గౌరవిస్తూ ఓ మంచి నిర్ణయం తీసుకోవాలనే విషయాన్ని కుమారస్వామి దగ్గర ప్రస్తావించారు. స్టీల్ ప్లాంటును సమర్థవంతంగా నిర్వహిస్తూ లాభాలు తీసుకొచ్చే కోణంలో ఆలోచన చేయాలని సూచించారు. అందుకు అనుగుణంగానే కేంద్రం విధానాలు ఉండాలి అన్న అంశాన్ని కుమారస్వామికి స్పష్టం చేశారు ఏపీ బీజేపీ నేతలు. మొత్తంగా ఏపీ బీజేపీ నేతలు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి భేటీతో విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు అడుగు ముందుకు పడ్డట్లయింది. అందులోనూ అమ్మకం వద్దు, లాభాల్లోకి తేవడమే ఎజెండా అనే నినాదంతో ముందుకు వెళ్తోండడం ఏపీ ప్రజల్లో ఆశలు కల్పిస్తోంది. అటు సుదీర్ఘ చర్చల్లో విశాఖ స్టీల్ ప్లాంటుపై ఏపీ బీజేపీ నేతల బృందం ఇచ్చిన రిపోర్ట్ వివరణతో కుమారస్వామి సానుకూలంగా స్పందించడం ఉక్కు ఫ్యాక్టరీ పరిరక్షణకు కాస్త ఊపిరిపోస్తోంది. ఇక అధికారులతో పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ అంశంపై 2 నెలల్లో మరోసారి సమావేశమవుదామని ఏపీ బీజేపీ నేతలకు హామీ ఇవ్వడంపై హర్షం వ్యక్తమవుతోంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.